జ్యోత్స్న బర్త్డే సెలబ్రేషన్స్ అయితే జరుగుతూ ఉంటాయి. ఇక ఇంట్లో అయితే మొత్తం అంతా కూడా బెలూన్స్తో డెకరేషన్ చేసి ఉంచుతారు. ఇక అక్కడ కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇక ఇంతలో జ్యోత్స్న అక్కడికి రెడీ అయి వస్తుంది. అది చూసి వాళ్ళ తాతయ్య అయితే నువ్వు రావనుకున్నానమ్మా, వచ్చావు, thanks అని చెప్పి అక్కడ ఉన్న శివనారాయణ అంటూ ఉంటాడు. దాంతో జ్యోత్స్న అయితే తాతయ్య నిన్న జరిగిన దానికి నేనే సారీ చెప్తున్నాను, నేను ఎంత తప్పు చేశానో అర్థమవుతుంది, సారీ తాతయ్య, నేను అలా చేసి ఉండకూడదు, నేను నా తప్పుని సరిదిద్దుకోవాలనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే కార్తీక్ ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటే నిజంగానే ఇది ఇలా మాట్లాడుతుందా, ఇది మారింది అంటే ఏదో ట్విస్ట్ ఉంది, మనం అలర్ట్గా ఉండాలి అని చెప్పి కార్తీక్ అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఈరోజు నా బర్త్డే, నా బర్త్డేతో పాటు దీప దీప బర్త్డే అని విన్నాను, నాతో పాటు దీప కూడా ఈ కేక్ని కట్ చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే సుమిత్ర అయితే వద్దమ్మా అని చెప్పి అంటుంది. ప్లీజ్ అమ్మా, నేను నిన్న దీపని చాలా అవమానించాను, దీపకి ఇలా సర్ప్రైజ్ ఇస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే దీపం తీసుకొని చేయి పట్టుకొని లాక్కొని వస్తుంది. అలా లాక్కొని రావడం చూసి కార్తీక్ అయితే ఏంటి జ్యోత్స్న ఏం చేయబోతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఆ కేక్ని అయితే జ అక్కడ ఉన్న పారిజాతం అయితే కింద లాగేస్తుంది. లాగేయటంతో దీప ఒక్కసారిగా అక్కడ పడిపోతుంది. అది చూసి జ్యోత్స్న అయితే ఏంటి దీప, నువ్వు నన్ను ఇంత అవమానిస్తావా, నేను నిన్ను నాతో పాటు సమానంగా చూసి నాతో పాటు కేక్ కట్ చేద్దామని తీసుకొని వస్తే నువ్వు ఆ కేక్ని తోసేస్తావా దీప అంటూ జ్యోత్స్న అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న దీప కార్తీక్ వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కేక్ కింద పడిపో పడిపోవటంతో అక్కడ ఉన్న సుమిత్ర అలాగే దశరథ్ వాళ్ళైతే అయ్యో ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి వాళ్ళైతే కంగారు పడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే అందరి ముందు దీపని చెడ్డ చేస్తూ ఉంటుంది. కేకు కావాలనే దీప తోసేసింది అని చెప్పి జ్యోత్స్న అంటూ ఉంటుంది. దాంతో దీప అయితే నేను అసలు ఆ కేక్నే ముట్టుకోలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక పారిజాతం కేక్ని లాగేయటంతో కేక్ కింద పడిపోతుంది. అది చూసి సుమిత్ర అయితే దీప మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఆ బర్త్డే పార్టీని దీప కావాలనే చెడగొట్టిందని జ్యోత్స్న అందరికీ చెబుతూ ఉంటుంది. Please subscribe our channel.